నమస్తే నిఘా న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ తూర్పుగోదావరి జిల్లా బిక్కవలు మండలం ఆర్ఎస్పేటలో శుక్రవారం రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు మాజీ ఎమ్మెల్యే కీర్తి చేసులు టలమెల్లి మూలారెడ్డి తృతీయ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ సందర్భంగా ఆర్ఎస్పేటలో ఆయన పేరిట నిర్మించిన విగ్రహాన్ని అనపర్త నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లంబెల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు తెలుగు మహిళా విభాగం సభ్యులు ఆర్ఎస్పేట గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మండలంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వచ్చి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులు అర్పించారు ప్రముఖుల ప్రసంగాలు సందేశాలతో ఆ ప్రాంతమంతా సాంస్కృతికంగా మారింది వాళ్ళ పూర్వపు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు శ్రీ నల్లమల్లి మూలారెడ్డి గారి మూడో మూడో వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈరోజు ఉదయం వనపతి మండలం తుప్పల్పూడి గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మూలారెడ్డి గారి విగ్రహాన్ని పెద్దలందరూ మూడు పార్టీల పూట పెద్దలందరూ కలిసి ఆవిష్కరించడం జరిగింది అదేవిధంగా మూలారెడ్డి గారి పేరును ఇచ్చే స్మారక అవార్డును కూడా సాహితీ పురస్కారాన్ని ఆచార్య బేదవాల్ రామరమ్మం గారికి విజ్ఞాన పురస్కారాన్ని డాక్టర్ కర్రరామారెడ్డి గారికి పలుమూరులు అందివ్వడం జరిగింది మరి ఈరోజు సాయంత్రం ఆర్ఎస్పేటలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఈ విగ్రహాన్ని ఇప్పుడు ఆవిష్కరించుకోవడం జరిగింది మరి యాభై రెండు సంవత్సరాలు ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయం అనుభవం ఉండి గ్రామ సర్పంచ్గా శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యునిగా వారు వ్యవహరించి రాజకీయాల్లో తనదైన శైలిలో రాజకీయాలు నడపడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రాంత సంక్షేమానికి విశేషాన్ని కూడా చేసిన మూలారెడ్డి గారు తెరస్మలని ఈ ప్రాంత ప్రజాని మొదలైన కొనివేయటం జరుగుతోంది దానిలో భాగంగానే వారి జయంతికి వర్ధంతికి అనేక కార్యక్రమాలని ప్రజలందరూ నిర్వహించుకోవడం జరుగుతోంది ఈరోజు ఇక్కడ ఆర్ఎస్పేట గ్రామస్తులందరూ కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా